ఏందో ఈ బాధలు, అసలు ఏంటో ఈ కష్టాలు. ఉదయం లేచినప్పటి నుంచి డబ్బు డబ్బు డబ్బు, ప్రతి దానికి పైసలు కావాలి. రోజంతా కష్టపడ్డా ఒక్కొక్కసారి పాల పాకెట్లు కూడా డబ్బులు ఉండవు. అందుకే వీళ్ళు ఓ రూట్ కనిపెట్టారు. ఏం లేదు, ఎప్పుడు డబ్బులు కావాలంటే అప్పుడు డబ్బులు, పేపర్ పెట్టడం, ప్రింట్ చేసుకోవడం, అంతే. బట్ తప్పు చేసిన వాళ్ళు ఏదో ఒక రోజు దొరకకుండా తప్పించుకోలేరు. కాకపోతే ఓ రోజు అటు ఓ రోజు ఇటు, అంతే. 40 లక్షల నకిలీ నోట్లను జంగారెడ్డిగూడెం పోలీసులు పట్టుకొని నిందితులను జైలు ఊచలు లెక్కబెట్టిస్తున్నారు.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో నకిలీ నోట్లు హల్చల్ చేశాయి. 40 లక్షల విలువ గల నకిలీ నోట్లను ఎస్ఐ సాగర్బాబు పట్టుకున్నారు. ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకున్న పోలీసులు నిందితుడిని ప్రశ్నిస్తున్నారు. మరో ముగ్గురు పరారైనట్లు పోలీసులు తెలిపారు.
జంగారెడ్డిగూడెం పట్టణంలో ఈరోజు మధ్యాహ్నం పూట పేరంపేట శివాలయం రోడ్లో మా సిబ్బందితో రైడ్ చేయడం జరిగింది. అక్కడ డబ్లింగ్ కరెన్సీ 40 లక్షల రూపాయల వరకు గుర్తించాము. ఈ సమాచారం బేస్ చేసుకుని అక్కడి నుంచి ఒక ముగ్గురు వ్యక్తులు పరారవడం జరిగింది. ఒక వ్యక్తిని మేము అదుపులో తీసుకోవడం జరిగింది. ఎందుకంటే జంగారెడ్డి పట్టణంలో రెండు మూడు టీములు ఇట్లా డబ్లింగ్ కరెన్సీతో గ్రూపులుగా ఏర్పడి జనాలను మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి వీళ్ళే పోలీసు వారు వచ్చారని చెప్పేసి అన్ని అంటే పోలీసు వారు వచ్చారని చెప్పేసి వీళ్ళే అరెస్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళే వస్తూ ఉంటారు. జనాల దగ్గర నుంచి ఇది 2 లక్షలకు 3 లక్షలకి 1 లక్ష రూపాయలు అని చెప్పి చూపించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు లాక్కోవడం, చీట్ చేయడం చాలా జరుగుతున్నవి. దీని మీద మా ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ప్రత్యేక నిఘా ఉంచడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు ఒక టీంను పట్టుకోవడం జరిగింది. అట్లాగే ముందు ముందు ఇలాంటి టీంలు ఉన్నాయని చెప్పేసి మాకు ఉన్నాయి. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకుని కేసులు నమోదు చేస్తాము. ఎవరైతే బాధితులు ఎవరైతే ఉన్నారో, ఏ విధంగా డబ్లింగ్ కరెన్సీ వల్ల నష్టపోయిన బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళ మీద ఎవరైతే మోసం చేస్తారో వాళ్ళ మీద కేసు నమోదు చేసి జైలుకి పంపిస్తారని కోరుతున్నాను.